వాటికి ముందుగా నడుచును.
వాటికి ముందుగా నడుచును.
గొర్రెలు అతని స్వరమెరుగును,
గొర్రెలు అతని స్వరం మెరుగును గనుక అవి అతన్ని వెంబడించును.
అవి అతన్ని వెంబడించును.
గొర్రెలు ఏం చేస్తవి? స్వరము వింటాయి. మేకలు కాసే వ్యక్తి కూడా కాకుండా కమ్మ కూడా వాళ్ళు భుజం మీద పెట్టుకొని పోతుంటే చక్కగా పోతాయి. అతని ముందర పోతుంటే మేకలు చక్కగా పోతాయి. గొర్రెలు కూడా అంతే. గొర్రెల యజమాని ముందర పోతున్నాడంటే గొర్రెలలో కూడా అతను ఏ శబ్దంతో అలవాటు చేస్తాడో అదే శబ్దంతో ఆ స్వరాన్ని విని నా యజమానుడు పిలుస్తున్నాడని వెంబడిస్తాయి. వెంబడిస్తారా లేదా? మరి దేవుని బిడ్డలమైనటువంటి మనము దేవుని వెంబడించాలన్నా వెంబడించకూడదా? వెంబడించాలి. కానీ ఆదివారం రోజు ఆరాధనలో పాల్గొననటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? క్రైస్తవులే. ఇంటి పని, వంట పని, పొలం పని, వ్యవసాయ పని, ఆ పని ఈ పని, భూమి మీద ఉన్న పనులలో ఓలే పెట్టుకొని బాధపడుతూ ఉంటూ ఉన్నారు దేవుని సన్నిధికి రాకుండా. అలాంటి వారు దేవుడు, అలాంటి వారిని దేవుడు ఆశీర్వదించడు. ఏమి పని ఉన్నా ఏమి పని లేకున్నా దేవుని సన్నిధికి రావడమే దేవుని చిత్తం. ప్రతి ఉదయం లేచి ప్రార్థించడమే దేవుని చిత్తం, స్తుతించడమే దేవుని చిత్తం. కాబట్టి మనము దేవుని విడిచి ఎక్కడికి పోవడానికి వీలు లేదు. పదహారవ వచనం, ఈ దొడ్డి కాని వేరే గొర్రెలను నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకొని రావలెను, అవి నా స్వరం వినును.
నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకొని రావలెను. అవి నా స్వరము వినును. అప్పుడు మంద ఒక్కటియు గొర్రెల కాపరి ఒక్కడును ఒక్కడును అగును.
అప్పుడు మంద ఒకటియు గొర్రెల కాపరియు ఒక్కడును అగును. అంటే గొర్రెలు మందలో కాని కూడా కొన్ని ఉన్నవి, అవి కూడా నన్ను వెంబడిస్తవి. అప్పుడు గొర్రెలు ఒకటైతవి, కాపరి కూడా ఒక్కడైతాడు, మందల కాపరి కూడా ఒక్కడైతాడు అని. ఈ ఒక్కడు అనేటటువంటి పదం కూడా ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం చూడండి ఒక మాట.
శరీరం ఒక్కటే, ఆత్మయు ఒక్కడే.
శరీరం ఒక్కటే, ఆత్మయు ఒక్కటే, ఆ ప్రకారమే మీ పిలుపు విషయమైన
ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ ఉండుటకు
ఒక్కటే నిరీక్షణందు ఉండుటకు.
పిలువబడితిరి.
ఏమ ఏమై ఏముండాలి నిరీక్షణ క్రైస్తవులకు?
ఒక్కడే.
ఒక్కటే నిరీక్షణ. మేము క్రీస్తు ద్వారా పరదేశులకు చేరుతాం, క్రీస్తు ద్వారా తండ్రిని మనం చేరుకుంటాం, క్రీస్తును చూస్తే తండ్రిని చూసినట్టుగానే అనేటటువంటి విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. కాబట్టి నీ స్వరము వినిపించు ప్రభు అని ఎవరమైతే మనం వేడుకుంటామో, ఎవరమైతే మనం అంగీకరిస్తామో, ఎవరమైతే మన హృదయాన్ని మనం తెరుస్తామో దేవుడు మనకు అంతగా ఆశీర్వదిస్తాడనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇరవై ఏడవ వచనాన్ని చూద్దాం.
యోహాను సువార్త పది ఇరవై ఏడు.
నా గొర్రెలు నా గొర్రెలు నా స్వరము విను,
నా గొర్రెలు నా స్వరం వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును.
నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును.
నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను గనక అవి ఎన్నటికి నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహారింపడు.
అవి ఎన్నటికీ నశింపవు, ఎవడునూ వాటిని నా చేతులలో నుండి అపహరి అపహరింపడు.
ఎవడు కూడా అపహారింపడు. ఎందుకనంటే క్రీస్తును వెంబడించినటువంటి వారు నిత్య జీవంలోకి క్రీస్తు నడిపిస్తాడు కాబట్టి ఎవడు కూడా అపహారింపడు అనేటటువంటిది జ్ఞాపకం వస్తుంది. అపొస్తల కార్యం పన్నెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని చూద్దాం. అపొస్తల కార్యం పన్నెండు ఇరవై రెండు.
జనులు ఇది దైవ స్వరమే కాని
జనులు ఇది దైవ స్వరమే కాని
మానవ స్వరము కాదని కేకలు
మానవ స్వరము కాదని కేకలు వేసిరి.
కేకలు వేసిరి.
జనులు ఇది దైవ స్వరమే కాని మానవ స్వరము కాదని కేకలు వేసిరి.
మానవ స్వరము కాదని
ఎందుకొరకు? ఇరవై ఇరవై వచనం చదువుతాయి.
తూరియుల మీదను సీదోనీయుల మీదను అతనికి అత్యాగ్రహము కలిగినందున వారేక మనసుతో రాజునొద్దకు వచ్చి
వారేక మనసుతో రాజు వద్దకు వచ్చి అంతఃపురమునకు పై విచారణ కర్తయగు బ్లాస్తును తమ పక్షంగా చేసుకొని సమాధాన పడవలెనని వేడుకొనిరి.
అంతఃపురమునకు పై విచారణ కర్తయగు బ్లాస్తును తమ పక్షముగా చేసుకొని సమాధాన పడవలనని వేడుకొనిరి. ఎందుకనగా రాజు యొక్క దేశం నుండి వారి దేశమునకు గ్రాసము వచ్చుచుండెను.
ఎందుకనగా రాజు యొక్క దేశము నుండి వారి దేశమునకు గ్రాసము వచ్చుచుండెను.
నియమింపబడిన దినమందు హేరోదు రాజవస్త్రములు ధరించుకొని న్యాయపీఠము మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసము చేయగా జనులు ఇది దైవ స్వరమే కాని మానవ స్వరము కాదని కేకలు వేసిరి.
నియమింపబడిన దినమందు హేరోదు రాజు వస్త్రము ధరించుకొని న్యాయపీఠం మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసము చేయగా జనులు ఇది దైవ స్వరమే కాని మానవ స్వరము కాదని కేకలు వేసి అతడు దేవుని మహిమపరిచినందున వెంటనే ప్రభుదూత అతన్ని మెత్తెను మొత్తెను గనుక పురుగులు పడి ఏం చేసిందమ్మా?
వెంటనే ప్రభువు దూత అతని మెత్తెను కనుక పురుగులు వాడి ప్రాణమును విడిచెను.
అతడు దేవుని మహిమపరచనందున, పరిచినందున కాదు, మహిమపరచనందున వెంటనే ప్రభుదూత అతన్ని మొత్తెను గనక పురుగులు పడి ప్రాణము విడిచారు. పురుగులు ఎన్ని రోజులు పడతాము మనిషికి? రెండు నెలలు, మూడు నెలలు. కుక్కకైతే నాలుగైదు రోజులు, వారం రోజులు పురుగులు పడని. కానీ వెంటనే పురుగులు పడినా దేవుని చిత్తం మధ్యను అని అంటే ఇంక లేపేసిండని అర్థం, చంపేసిండని అర్థం. మొత్తడం అని అంటే ఇంక అంతే. దేవుని మహిమ పరచనందుకు ఏం చేసిందమ్మా దేవుడు? మొత్తెను. మహిమపరిస్తే దీవిస్తాడు, నిత్య జీవంలోకి నడిపిస్తాడు. మహిమపరచకపోతే మొత్తుతాడు, అంతే. మొత్తడం అంటే మన్నే గదయ్యా మన్నే గదయ్యా అని అతన్ని లేపి మనం పాటలు పాడుకుంటూ పోవాలి. కానీ అది కూడా లేదు అవకాశం. ఈడ వెంటనే సచ్చెను, పురుగులు పడాను అనేది. ఆ పురుగులు పడిన దాన్ని ఎవరు లేపుతారు? లేపరు. సాధారణంగా ఏదో రకంగా చనిపోతే లేపి మట్టిలో అన్న పెట్టి మట్టి దానం చేస్తాం. కానీ ఇక్కడ అలాంటి అవకాశం కూడా లేదు. దేవుని మహిమపరచకపోతే అలాంటి బాధలు ఇబ్బందులు ఉండవనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎంత గొప్పవాడైనప్పటికీ భూమి మీద, ఎంత మనగాడైనప్పటికీ భూమి మీద, ఎంత అధికారైనప్పటికీ భూమి మీద, ఎన్ని హోదాలున్నప్పటికీ ఈ భూమి మీద దేవుని వాక్యం సెలవిస్తున్నది ఏమిటి అని అంటే దేవుని మహిమపరచమని సెలవిస్తుంది. దేవుని మహిమపరచడము చాలా ప్రాముఖ్యం. ఎవరికి ఇది సంబంధము? ప్రజలందరికీ సంబంధించింది. కానీ అందరు చేస్తున్నారా ఈ పని? కొందరికి ఇష్టమైనటువంటి వారు. ఆ ఇష్టమైన వారైనా మనం చేయాలన్నా చేయకూడదు, పాటించాలన్నా పాటించకూడదు. దేవుని మాటలు పాటించాలి, ఆచరించాలి, నడుచుకోవాలి. బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు కలిగి దేవుని యందు మొదలు నడిచేటటువంటి బిడ్డలుగా, కుమార్తెలుగా, కుమారులుగా ఆయన స్వరాన్ని వినడానికి మనం సిద్ధంగా ఉండాలి. ఇప్పుడేమో పొద్దుగాలనేమో ప్రోగ్రాం ఉందని అంటే మరి పా చర్చి కార్యక్రమం నడవక ముందేమో లోకంలో ఉన్న పాటలల్లా వినిపిస్తాయి ఆ బాక్సుల్లో. కొద్దిసేపు అయిన తర్వాత సారోళ్ళు వస్తున్నారంటే అరే సిస్టమ్ మార్చండి నాయన, సారోళ్ళు వచ్చేస్తున్నారు, పాటలు చిమ్ము మార్చేసేయి, పాట మార్చేసేయి, ఇప్పుడు జీసస్ క్రైస్ట్ సాంగ్స్ అని తెలుగులో కొట్టేసేయి అని ఆ పాటలు పెట్టేసి, మళ్ళీ ఆ ప్రోగ్రాం అయిపోయిందని అంటే అదే ప్రోగ్రాము అదే బాక్సుల్నే, దేవుని పరిశుద్ధ మాటలు వినిపించినటువంటి బాక్సుల్నే మళ్ళీ ఏమి వినిపిస్తుంది? మళ్ళీ లోకానుసారమైన సాంగ్స్ వినిపిస్తుంటాయి. అంటే మనం ఏం చేస్తున్నాము? నాటకాలు ఆడుతూ ఉన్నాం, నటిస్తూ ఉన్నాం. నాటకాలు నమ్ముతారా ఎవరన్నా? ఏ వాడు నాటకాలు ఆడరు నాయన, వాడిని ఎట్లా నమ్ముతుంది వా? మరి మనల్ని కూడా ఈ లోకంలో నమ్మాలి అని అంటే ఎట్లుండాలి? జయానందం లేకుండా, ఏసన్న లేకుండా, యోహాను లేకుండా, ఆత్మీయ స్థితిలో బలపడిన వారు మన్యమలా స్థిరంగా ఉండాలి. ఎవరొచ్చినా కూడా స్థిరంగా ఉండాలి. అంతమ్మలా, మరియమ్మలా, మనందరూ లేక ఎట్లుండాలి? నమ్మకంగా ఉండాలి. ఎందుకంటే కొన్ని సందర్భాలు మనకు వస్తాయి, శోధనలు వస్తాయి. అవును నేను ఫలానా అని చెప్పుకునేటటువంటి వారిగా ఉండాలి. మత్తయి సువార్త పది అధ్యాయం ముప్పై రెండులో ఒక మాట చెప్పబడింది. మత్తయి పది ముప్పై రెండు.
మనుషుల ఎదుట
మనుషుల ఎదుట
మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొని వాడెవడో పరలోకమందున్న
నన్ను ఒప్పుకుని వాడెవడు? పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేను వానిని ఒప్పుకొందును.
ఏం చేస్తాడంటమ్మా? మనుషుల ఎదుట నన్ను ఎవరైతే ఒప్పుకుంటారో, క్రీస్తుని ఎవరైతే ఒప్పుకుంటారో, క్రీస్తును ఒప్పుకుంటే క్రీస్తు ఏం చేస్తాడంటే యేసు ప్రభు వారు పరలోకమందు తండ్రి దగ్గర కూడా మనల్ని ఒప్పుకుంటాడు. కానీ మనమేమో జరసేపు ఆ ఒప్పుకుంకం ఉంది, జరసేపు ఈ ఒప్పుకుంకం ఉంది, జరసేపు ఆహా, జరసేపు ఓహో అంటాం. అన్నప్పుడు ఏమైతుంది? మన జీవితాలు ఈ లోకంలో చూసే వాళ్ళే చూస్తూ ఉంటారు. అమ్మా ఇంతవరకేమో పాటలు పాడి ప్రార్థన అయితే ఇప్పుడేం తైతక్కలు ఆడుతున్నారు కదమ్మా ఈ అమ్మగారు. అరే రే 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 ఏం బతుకులు భక్తుల మానవయ్య అని చెప్పి అంటే చూసుకోవడం. మనుషులే ఒప్పకపోతే మరి దేవుడు ఎట్లా ఒప్పుతాడు? మనం మనుషుడే ఒకవేళ ఒప్పకపోతే దేవుడు ఎలా ఒప్పుతాడు, అంగీకరిస్తాడు? పరలోకంలో ఎవరు నా బిడ్డలు నన్ను అంగీకరించారు, నిన్ను అంగీకరిస్తున్నారు నాయన అని చెప్పి ఎలా ఒప్పుకుంటారు? ఒప్పుకోరు. కాబట్టి మన జీవితము రాయని వైట్ పేపర్ లాకుండా, తెల్ల పేపర్ లాకుండా పదిలంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. పొరపాటు దొర్లితే వెంటనే ఏం చేయాలి? క్షమాపణ కోరుకోవాలి, మొరపెట్టాలి. అవునాయన నాకు పొరపాటు జరిగింది. దావీదు ఏం చేసిండు? నేను పొరపాటు చేశాను నాయన, నన్ను క్షమించు. క్షమాపణ పొందిండలేదు, పొంది. మరి మనం కూడా ఏం చేయాలి? పొందుకో. పొరపాటు చేయకుండా ఎవరం లేము, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. పొరపాటు జరిగినప్పుడు ఏం చేయాలి? క్షమాపణ కోరుకునే మంచి మనసు మనకు ఉండాలి. ఇంకొక మాట చూసుకొని వాక్య భాగాన్ని మనం ముగిద్దాం. చాలా విషయాలు మనకు ఉన్నప్పటికీ కూడా మరి అపొస్తలుల కార్యం ఇరవయో అధ్యాయం ఏడవ వచనాన్ని చూద్దాం.
ఇరవై రెండు ఏడు సార్.
ఇరవయో అధ్యాయము ఏడవ వచనం.
ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు
ఆదివారమున ఆదివారంన మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు
పౌలు మరునాడు వెలనై ఉండి
ఏం చేయాలమ్మా? ఆదివారంన రొట్టె విడిచాలి.
రొట్టె విరు
బాప్తీసం తీసుకున్న ప్రతి ఒక్కరు ఏం చేయాలి?
రొట్టె
రొట్టె భాగస్థులు కావాలి.
రొట్టెలో పాలిభాగస్తులు కావాలి.
ద్రాక్షరసము క్రీస్తు రక్తముగా, రొట్టెను క్రీస్తు శరీరంగా గౌరవప్రదంగా భావించి క్రీస్తు మన నిమిత్తం ఆయన మరణం పొందిండు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచిండు, మా నిమిత్తం శ్రమలు అనుభవించాడు, పరిశుద్ధమైన రక్తాన్ని చిందించాడు, మా పాపములను క్షమించాడు అనేటటువంటిది గుర్తు చేసుకొని మనం ఏం చేయాలి? జ్ఞాపకం చేసుకోవాలి. చేసుకొని అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా, నెపమెంచకయే నీ కృపలో నా అపరాధములను క్షమించు, నా అపరాధములను క్షమించు, అపరాధిని యేసయ్యా కృప చూపి బ్రోవుమయ్యా. మనకు శిక్షకు పాత్రులమైన మనల్ని శిక్ష నుండి విడుదల చేసినటువంటి క్రీస్తు వైపు ఆయన స్వరం వినడానికి, ఆయన మెల్లని స్వరం వినడానికి, ఆయన పరిశుద్ధమైన స్వరం వినడానికి, ఆయన పవిత్రమైనటువంటి స్వరాన్ని వినడానికి మనం ఆశ కలిగి మన చెవులను దేవుని వైపు ఉంచేవారిగా, దేవుని మాటల్ని చూసే కన్నులుగా, దేవుని మాటలను వినే దేవుని స్వరాన్ని వినేటటువంటి చెవులుగా, దేవుని మాటలను మాట్లాడే పెదవులుగా మన హృదయాన్ని దేవునికి అర్పించేటటువంటి వారిగా మనం ఉండాలి. లేదా దేవుణ్ణి మహిమపరచనందుకు మరి చచ్చిపోయే వారిగా ఉంటూ ఉన్నామా? మనల్ని మనం ఈ రోజు మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. కయీను లాంటి స్వభావం మనలో ఉండకుండా ఏబేలు లాంటి మంచి స్వభావాన్ని మనం ధరించుకోవాలి. ఆదాము అవ్వ లాంటి స్వభావాన్ని మనం పెట్టుకోకూడదు. దేవుని స్వరాన్ని విని దాక్కునేటటువంటి వారిగా ఉండవద్దు. దేవుని స్వరాన్ని మనం వినేవారిగా, దేవుని సన్నిధిలో మనం గడిపేవారిగా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేవారిగా, నిష్ఠ కలిగి, భక్తి కలిగి, భయం కలిగి, విధేయత కలిగి, ప్రేమ కలిగి క్రీస్తును పోలి నడుచుకునేటటువంటి కుమార్తెలు కుమారులుగా మనం ఏం చేయాలి? దేవుని యందు భద్రపరచబడినటువంటి వారిగా ఉండాలి. చిన్ని ప్రార్థన చేసుకుని వాక్య భాగాన్ని ముగిద్దాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాం. మీ స్వరం వినడానికి మాకందరికీ మంచి సమయాన్ని ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. ఇంకా రాక వెనకబడినటువంటి వారు, తప్పిపోయినటువంటి వారిని దయతో కనికరించి క్షమించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఆ సహోదరి కాలు మీద పాము పోయి ఉంటూ ఉండగా దయతో కనికరించి కృప చూపించమని, ఆమెకు ఏ అపాయం రాకుండా మీరు కాపాడమని, ఆమె ఒప్పుకున్న క్షమాపణను మీరు క్షమించుము. ఇదిగోనైనా ఇక మీదట ఆమె ఎప్పుడు తప్పిపోకుండా జీవిత కాలం అంతా కూడా మీ యందు భయభక్తులు కలిగి ఆదివారం సన్నిధిని విడవకుండా ఉండడానికి సహాయం చేయాలి. వచ్చిన ప్రతి కుమారుని, కుమార్తెను, నాయన పెద్దలు, చిన్నల్ని, యవన బిడ్డల్ని, సన్నిధికి వచ్చిన ప్రతి అక్క, చెల్లి, అన్న, పెద్దల్ని అందరినీ నాయన మీరు దీవించి ఆశీర్వదించి మీ మేళ్ళ చేత తృప్తికరమైన జీవితాన్ని వారు జీవించడానికి సహాయం చేయండి. కష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, శోధనలు వచ్చినా తట్టుకునే ధైర్యాన్ని మీరు అనుగ్రహించడానికి ప్రార్థిస్తున్నాం. ఇదిగో నాయన, మీ అందు భయభక్తులు కలిగి జీవించడమే మాకు ప్రాముఖ్యమైనటువంటిదిగా ఉంటుంది. మీ స్వరం వినడమే మాకు చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది. కాబట్టి నాయన, మీ స్వరాన్ని వింటూ మా జీవితాన్ని ఈ లోకంలో ముగించుకోవడానికి, జీవించినంత కాలం మీ స్వరాన్ని వినడానికి, నాయన ఒకవేళ మరణిస్తే కూడా మీ స్వరం విను వినుకుంటూ నాయన మేము ముగించుకోవడానికి అవకాశాన్ని, ఆధిక్యతను మీరు అనుగ్రహించుకోండి. నాలో మాలో ఉన్నటువంటి ప్రతి పొరపాటును దయతో కనికరించి క్షమించమని మీ కుమారుని పరిశుద్ధ రక్తము చేత ఒక్కమారి మా పాప విమో పాప విమోచన కలిగించినందుకు, పాపముల నుంచి విడుదల కలిగించినందుకు వందనములు చెల్లిస్తూ ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు. మంచిది ప్రియులారా, బల్లారాధన కార్యక్రమంలోకి వెళ్దాము.